ముగ్గురం. జై భీమ్, జై ఇన్సాన్ మిత్రులారా.
జై భీమ్.
జై భీమ్, జై.
అయితే నేను ఈరోజు అనుకోకుండా పాలవాయిలో ఒక చిన్న ప్రోగ్రాం, అంటే ఒక చిన్న దావత్ మా బంధువులు చేస్తుంటే ఇక్కడ వచ్చాను.
హ్మ్.
ఇక్కడ మన ఒక పెద్ద ఆంజనేయుల,
చిన్న
చిన్న
చిన్న ఆంజనేయుల వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇక్కడ ఈయనను కలవడం నాకు చాలా ఆనందకర విషయం. అలాగే ఇంకొక ఆనందకర విషయం ఏంటంటే బైరి నరేష్ అన్న అన్నకు తెలుసు అంట, కాకపోతే అన్నకు
హ్మ్.
తెలుసు, చూడలేవు.
ప్రత్యేకంగా చూడలేదు, ప్రత్యేకంగా మాట్లాడలేదంట. వ్యక్తిగతంగా మామూలుగా ఫోన్లో ఎప్పుడు అన్నని ఫాలో అవుతూ ఉంటాడు, అన్నతో మాట్లాడుతూ ఉంటాడు.
హ్మ్.
ఆయన చూస్తా.
అయితే అందుకు మన అన్న దగ్గర మాట్లాడి ప్రయత్నం చేద్దాం.
చూసేది ఒకటి వీడియో ఒకటి చూసేదే.
అన్న, మీకు తెలిసిన అనుభవాలు ఒక పారి నరేష్ అన్న దగ్గరికి వీడియో పోవచ్చు, పోకపోవచ్చు, ఒక పారి మీరు మాట్లాడే ప్రయత్నం చేయండి.
పోవచ్చు. అది ఇష్టం మాట అది. హ్మ్.
అన్న బైరి నరేష్ అన్న అంటే నాకు చాలా నా అభిమాని.
అభిమాని.
మా ఆయన చేసే పోరాటము నాకు చాలా నచ్చింది. గొప్పగా ఒక పేదల నుంచి వెలుగు తేడానికి ప్రయత్నిస్తున్నాడు కనుక ఆయన నాకు చాలా సంతోషపడుతున్నాము. సరే, ఆయననైతే నేను ముఖాముఖి కలవలేదు ఇంతవరకు.
హ్మ్.
ఒక చెల్లుల ఇడిగా చూసే నన్ను సంతోషపడినాను. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్, జై హింద్ సార్. మిమ్మల్ని కలిసినందుకు చాలా ఆనందకర విషయం.
అభిమాని.
మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు చాలా చాలా thanks పెద్ద మనిషి. మరొకసారి జై భీమ్, జై హింద్ సార్.
జై భీమ్.